హలో అండి, నమస్తే అందరికీ. కోటి దీపోత్సవం VIP pass tickets తెలిసిన వాళ్ళైతే ఇచ్చారండి మాకు. మా రిలేటివ్స్ మేము కలిసి అయితే వచ్చాము ఇక్కడికి. ఈ దీపోత్సవం అనేది మన హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియంలో అయితే జరుగుతుందని అందరికీ తెలిసిందే కదండి. ఇదైతే మనకి 25వ తారీఖు వరకు అయితే టైం ఉందండి. ఇది టైమింగ్స్ అయితే సాయంత్రం మనకి 5:30కి అయితే స్టార్ట్ అవుతుంది. మేమైతే ఇక్కడ ఒక అరగంట ముందైతే వచ్చేసాము. వీడియోలో చూస్తున్నారు కదా, నేను వచ్చినప్పుడైతే అది స్టార్టింగ్ ఇంకెవరు రాలేదండి అక్కడ. అది ఏంటంటే మెయిన్ దారి అయితే కాదు మేము వెళ్ళింది, మళ్ళీ VIP pass tickets వేరే అన్నారు, మళ్ళీ తిరిగి వెనక నుంచి వచ్చాము మేము. ఇక్కడ చైర్స్ అన్నీ చూస్తున్నారు కదా, ఇవి ఏంటంటే స్పెషల్ గెస్ట్లు వస్తారనుకుంటా, దానికోసం వాళ్ళకైతే అక్కడ ఉన్నాయి. దాని ముందైతే దీపాలు అవి ఉన్నాయి కదా, VIP pass టికెట్స్లో వచ్చిన వాళ్ళు జనాభా ఉంటారు కదా, వాళ్ళైతే దీపాల దగ్గర అయితే కూర్చోవడం జరిగిందండి. అది కూడా ముందున్న వాళ్ళకే దొరుకుతుందండి ప్లేస్ అక్కడ దీపాల దగ్గర. లేదంటే ఇది మావి మావి అని చెప్పి అనుకుంటా అలా అనుకోవడమే జరుగుతుంది. మాకైతే అలాగే జరిగింది. అరగంట ముందు వెళ్ళాం కానీ దీపం ముందైతే కూర్చోలేకపోయాం, కొంచెం సైడ్కే ఉన్నాం మేమైతే. సో అదంతా కూడా అక్కడ నేను వీడియో తీయడం అయితే జరుగుతుందండి. మా చిన్నబ్బాయి హాయ్ చెప్తున్నాడు మీకు. చూసారా, పిల్లలతో వెళ్ళేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలండి. అక్కడ అంత క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు జనాభా. ఎంతసేపు పిల్లల్ని గట్టిగా అయితే పట్టుకొని కూర్చోవాలి. కానీ మా వాళ్ళు ఎక్కడ అసలు అంతసేపు వాళ్ళు కదలకుండా కూర్చోవాలంటే ఇబ్బంది కదండి, అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. మళ్ళీ మీకు ఒకటి చెప్పనా, మీరు వెళ్ళేటప్పుడు పిల్లల్ని తీసుకెళ్తే మాత్రం కంపల్సరిగా స్నాక్స్ మాత్రం కంపల్సరిగా తీసుకెళ్ళాలండి. అది మాత్రం మర్చిపోమాకండి. వాటర్ ఒకటి, స్నాక్స్ ఒకటి కంపల్సరిగా తీసుకెళ్ళాలి. ఒక 3-4 అవర్స్ పడుతుంది కాబట్టి ఈజీగా అంతసేపు వాళ్ళు ఖాళీగా కూర్చోవాలంటే కూర్చోలేరు. నేనైతే వాటర్ బాటిల్ అవి అయితే తీసుకెళ్ళాను. సో వీడియో మొత్తం అయితే చూస్తున్నారు కదండి. కోటి దీపాలతో వెలిగిపోతూ ఉన్నది మన దీపోత్సవం అయితే. శివుడండి చాలా బాగున్నాడు. అక్కడ లైటింగ్సే కానీ డెకరేషన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడైతే మన స్వామివారిని అయితే పల్లకిలో తీసుకొస్తున్నారండి. ఇక్కడికి వివాహం చేయడానికైతే తీసుకొస్తున్నారు. చాలామంది ఉన్నారండి పైన అక్కడ.
వివాహం అయితే స్టార్ట్ చేస్తున్నారండి ఇక్కడ. వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే, మీకు దగ్గరలో ఉంటే కంపల్సరీగా వెళ్ళండి. చాలా బాగుంది చూడ్డానికైతే. అక్కడ దీపం వెలిగిస్తే కూడా చాలా మంచిదంట కోటి దీపోత్సవంలో. సో అందుకోసమైనా వెళ్ళండి. ఇక్కడ మా పిల్లలు ఇద్దరు ఏం చేస్తున్నారంటే, అక్కడ పంతులు గారు వివాహం చేసేటప్పుడు మంత్రాలు అవి చదువుతారు కదండి, మన పేర్లు అవి తలుచుకొని చేయమని చెప్తున్నారు అక్కడ. వాళ్ళు కూడా అక్కడ పూలు అవి తీసుకొని దేవుడి మీద చల్లడం అయితే జరుగుతుంది. ఇక్కడ మన ఇంటి పేరు, కుటుంబ సభ్యుల యొక్క పేర్లు తలుచుకోమని నమస్కారం చేసుకోమన్నారు. మా పెద్దోడు లేచి మన నమస్కారం చేసుకుంటున్నారు. ఇక్కడేమో హారతి ఇస్తున్నారు స్వామివారికి. హారతి అయితే తీసుకోమని చెప్తున్నారు ఇక్కడ. చూసారు కదా. మా చిన్నబ్బాయి మాత్రం ఎక్కడ ఎవరి ప్లేస్ దొరికితే అక్కడ చూసారా అలా వాలిపోతున్నాడు. చక్కగా వాడికి ఇంట్లో ఉన్నట్టుగా ఉంది, బయటకు వచ్చిన ఫీల్ లేదు తనకి. బ్యాగ్ అయితే బ్యాగు, మనుషులు అయితే మనుషులు, కాసేపు మనుషుల మీద అలాగా వాలిపోతున్నాడండి. ఇద్దరూ అలాగా కబుర్లు చెప్పుకుంటా ఉన్నారు ఒకరికొకరు. మా పని మేము చేసుకుంటున్నాము, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు అక్కడ. చూసాడా ఎంత దర్జాగా పడుకొని ఇల్లులాగే అనుకుంటున్నాడు వాడు, అంతమంది జనాభా చూసి చేసేపాటికి. సో మేమైతే ప్లేస్ అక్కడి నుంచి అయితే మారడం జరిగిందండి. అక్కడ కూర్చొని కూర్చొని కూడా కొంచెం కాళ్ళు పట్టేసినట్టు అయినాయి. ఇంకా దీపాలు అవి వెలిగించడం కూడా స్టార్ట్ అవ్వలేదు. అందుకని మేము అక్కడి నుంచి అయితే ప్లేస్ మారాము. ఇక్కడ ఆల్రౌండర్ అయితే కనిపిస్తారండి. ఈ వీడియో కేవలం పార్ట్ 1 మాత్రమే, పార్ట్ 2 ఇంకో వీడియోలో పెట్టానండి, షేర్ చేస్తాను. Please like, share, subscribe. వెళ్ళినట్లయితే కామెంట్.